చేతిలో నరగిలిన కడతేరిపోనిది మధురానుబంధం ఎదవీడి పోనిది మమతానురాగం. ఇంత గొప్ప కవిత్వం ఈ ప్రపంచంలో ఒకడేరా రాయగలడు. నువ్వేరా, నువ్వే.
సర్లే రా ఇంటికి వెళ్దాం.
ఇందాక ఏమన్నావు? నీకు నాకు సంబంధం లేదా? ఒక్కసారే రా తెంచుకునేది. ఒరేయ్, నేను చచ్చిపోయిన తర్వాత నా తల కొరివి పెడతావు చూడు, అప్పుడు అప్పుడే.
బాలు,
అంతవరకు నేనేం చేసినా
ఒరే
భరించాల్సిందే.
బాలు,
ఒరే, ఆకలిస్తుందిరా, ఇంటికి తీసుకెళ్ళు. నేను భరతనాట్యం, కథకళి, కూచిపూడి అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు తెలుగు భరతనాట్యం, కూచిపూడి, కథకళి అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు కథక్ నేర్చుకోవాలనుంది. నా దగ్గర పేరా బాలు.
ఒరేయ్ ఏమిట్రా మూగ భాష?
ఆమెకి అర్థమైంది, నీకు అర్థం కాలేదా? కథక్ కూడా నేర్చుకోవాలనుంది, నా దగ్గర డబ్బు లేదు, గురుగారికి సేవ చేసి రుణం తీర్చుకుంటానన్నాను. ఓకే అంది.
సరే పద. సరే, అట్టాగే మణిపురి, భోజ్పురి, ఒడిస్సీ, అస్సాం గుస్సాం, దుస్సాం గుస్సాం ఉన్నాయి, అవి కూడా నేర్చుకో. దాంతో జీవితం సరిపోతుంది. తొందరగా ఇంటికి వచ్చాడు.
బాలకృష్ణ, బాలకృష్ణ, ఏమిటి చీటి? ఏమిటో ఈ దయ్యప్రాత అర్థమై చావటం లేదు. అమ్మా సుమతి, ఇదేమిటో కాస్త చదివి చెప్పమ్మా.
దయచేసి అద్దె అడగవద్దు, అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుంది.
ఏమిటి, నా ఇంట్లో ఉంటూ నా అద్దె కొడుతూ నన్నే ఆత్మహత్య చేసుకోమంటారా వాళ్ళు? నన్ను వాళ్ళు ఆత్మహత్య చేసేస్తుంటే నీకు నవ్వులాటగా ఉందిటే.
అది కాదు నాన్న, మన వద్ద అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుందని వాళ్ళు అంటున్నారు.
ఆహా, మరి అలా చదివాడవే, ఇలా కూడా బెదిరిస్తున్నారు మాట వాళ్ళు. ఇదిగో ఆ సుందోపు సుందుని గుమ్మంలో అడుగు పెట్టిన చెప్పేసి వాళ్ళు అమ్మి తుమ్మి తేల్చేస్తాను.
ఏమండి?
ఏమండి, ఏమిటి నా కోసం ఎదురు చూస్తున్నారా?
అవును, ఆత్మహత్య చేసుకుంటే చూద్దామని.
ఏం చేయమంటారు, ఉద్యోగాలు లేవు. పోనీ ఇల్లు ఖాళీ చేసి పెడదామా అంటే ఇంతకంటే మంచి కొంప దొరకట్లేదు. ఒకవేళ దొరికినా ఆ ఇంటి వాళ్లకు మీలాంటి మంచి అమ్మాయిలు లేరు.
అమ్మాయి సుమతి,
ఏమిటన్నా
ఆ సుందోపు సుందులు వచ్చారా?
ఇంకా రాలేదు?
ఆ వచ్చిన చెప్పేసేసేసి ఆత్మహత్య చేసేస్తాను.
అలాగే.
ఆత్మహత్య.
సుందోప్సుందులు ఎవరు?
ఇంకెవరు? సుందోపులు మీరు, సుందులు వారు. వారెక్కడా?
కథక్లో చేరాడు.
వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఇంతవరకు ఆయన కోసం ఎదురు చూసి చూసి ఇప్పుడే స్టేషన్కి వెళ్ళారు.
గుడ్లు వాచిపోయేలా నువ్వు ఎంతసేపు చూసినా ఆ రైలు పట్టాలు రాతి స్తంభాలు కనిపిస్తాయి తప్ప రాడు వాడు రాడు.
నేను వచ్చినట్టు వాడికి తెలిసిందో లేదో.
తెలిస్తే మాత్రం తేలికుండద్దు. ఏ పంట కాలం పక్కన ఏ పాడుపడ్డ గుళ్ళోనో నృత్యం చేస్తూ ఉంటాడు. సాధన రాడు వాడు రాడు. నువ్వెక్కు, రైలుకి వెళ్ళిపోతుంది, నువ్వెక్కు.
రే, నువ్వు సంపాదించి ఆవిడ్ని సుఖపెట్టాల్సింది పోయి ఈ వయసులో కూడా ఆవిడని కష్టపెడతావేరా? రాస్కల్.
బాలు, అబ్బాయి వచ్చాడు.
అమ్మా
ఎక్కు, నువ్వు పరిగెత్తి ఎక్కువ లేవు, నేను పట్టుకుని ఎక్కించడం లేను. ఎలా ఉంది రా నీ ఏడుపు?
ఉంది, నేనే.
ఎవరు కొన్నారు? ఇదేమిటి ఇలా ఉంది?
అది మంచిదే, కింద పడు.
దిక్కు
పర్లేదు బాబా, ఇంకా టైం ఉందిలే. ఒంట్లో బాగలేదని రాసావు, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
బాగానే ఉంది నాయన. బాబాయ్ గారు మందులు అవి ఇప్పించారు. నీ ఒంట్లో ఎలా ఉంటుందిరా? వేళకి పాళకి ఏమన్నా తింటున్నావా? నువ్వే వీడిని కాస్త కనిపెట్టి చూసుకోవాలి నాయన.
ఎవరూ చూడక్కర్లేదు, తాళాలు గజ్జలు చూసుకుంటాయి. అదిగో ఇలా వస్తున్నారు, ఎక్కు.
ఎక్కమ్మా, అమ్మని జాగ్రత్త.
ఉత్తరాలు రాస్తూ ఉండు.
బాలు, ఈ 25 రూపాయలు తీసుకో.
ఎందుకమ్మా వద్దంటే?
పర్వాలేదు, ఏమన్నా కొనుక్కో నాయనా.
ఇక వచ్చి కూర్చో, నువ్వు ఉండవా?
నువ్వు కూర్చోమ్మా.
రేయ్, ఆవిడ కష్టపడి సంపాదించింది తీసుకోవడానికి సిగ్గులేదట్రా?
అమ్మా అమ్మా, ఈ డబ్బు ఉంచు.
అదేమిట్రా, ఏమన్నా కొనుక్కోక
వద్దు, 4 రోజులు నేను డబ్బు పంపిస్తాను. మంచి చీర ఏదైనా కొనుక్కో.
నాయనా.
ఏం బాబాయ్, ఉత్తరాలు రాస్తూ ఉండండి, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి.
బాలు
అమ్మా మర్చిపోకు. అదా ఆ ఉద్యోగం ఏదో చెప్పు, చేస్తాను.
సార్, మీకోసం బాలకృష్ణ గారు వచ్చారు,
రమ్మను.
రండి.
రారా. నమస్కారం అండి. నేను మీతో చెప్పాను చూడండి సార్, బాలు అని. తనే ఇవాళ 100కి 70 సినిమాలకి వీరే డాన్స్ డైరెక్టర్ గారు చిత్తరంజన్ గారని.
నమస్కారం.
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథ.
గీత, డైరెక్టర్ గారికి ఫోన్ చేసి మొదట్లో ఏ పాట కనుక్కో.
సార్,
ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి.
మైకేల్, కమాన్ కమాన్, మంచిదేనా స్టఫ్?
यस सर, अच्छा माल है, शिप से लाया हूँ।
My 4 din ఇదర్ ఔర్ దో బాటిల్ ఆఫ్ జావ్. ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథ.
ఏమన్నారు గీత?
ఫస్ట్ డ్యూట్ సాంగే తీస్తారట,
అయితే ఒకసారి విని రఫ్గా కంపోజ్ చేయి, నేను తర్వాత చూస్తాను. ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి. మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథకళి వచ్చండి. కథ కూడా నేర్చుకుంటున్నాడు. మీ దగ్గర పనిచేస్తే వాడికి కొంత ఆర్థికంగానూ ఉపయోగపడుతుంది, అనుభవం వస్తుంది.
గీత, ఈ కుర్రాడు డాన్సర్ అట, చూద్దాం.
బాలకృష్ణ అండి.
పాట ఒకసారి వేసి వినండి, నేర్చుకోండి ఎలా కంపోజ్ చేయాలో నేర్చుకోండి. మైకేల్, మైకేల్,
వస్తాను రా. మా వాడిని జాగ్రత్త చూసుకోండి.
మైకేల్.
విందామా?
వస్తాను సార్.
హలో
రండి డైరెక్టర్ గారు, రండి రండి. మాలచ్చానాయి.
లొకేషన్స్ అవి ఫిక్స్ అయిపోయాయి, మరి మీ చేతుల్లో ఉంది ఆ స్టెప్స్, ఆ మూమెంట్స్.
Don't worry director సాబ్, పాట అద్దరిపోతుంది చూడండి. రాత్రంతా దాని మీద కూర్చున్నాను నేను, వెతుకు ముట్టుకుంటే ఒట్టు.
మరి అయితే ఒకసారి చూసేద్దాం, షార్ట్స్ డిబేట్ చేసుకోవాలి కదా.
ఎప్పుడు ఎందుకు, ఇప్పుడు చూసేసుకుందాం. నేను కంపోజ్ చేసింది గుర్తుందా?
గుర్తుంది సార్.
తప్పు వస్తే చెప్తాలే.